పిఠాపురం నియోజకవర్గంలో వరద బాధితులను పరామర్శించే హక్కు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి లేదని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బాధితులను పరామర్శించడానికి జగన్ ఏ మొహం పెట్టుకుని వచ్చారని, ఈ రోజు రైతులు భారీగా నష్టపోవడానికి ప్రధాన కారకుడు జగనే అని అన్నారు. ఏలేరు తెచ్చింది తాము, ఆధునీకరించింది తాము, కానీ దురాలోచనతో రివర్స్ టెండరింగ్ తెచ్చి ఏలేరు ఆధునీకరణ పనులను ఆపింది జగన్ రెడ్డి కాదా అని గుర్తు చేశారు. గతంలో జగన్ చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు కపట నాటకం ఆడుతున్నారని ఆరోపించారు. మాధవపురంలో పంట మునిగి బాధల్లో ఉన్న ప్రజల కష్టసుఖాలు కనీసం తెలుసుకున్నావా అని ప్రశ్నించారు. గొల్లప్రోలు జగనన్న కాలనీ ప్రజలను పరామర్శిస్తే బాగుండేదని, అక్కడ ప్రజలు జగన్కు తగిన శాస్తి చేసి ఉండేవారని, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని దుయ్యబట్టారు.
సిగ్గు శరం లేకుండా పిఠాపురం ఏ ముఖం పట్టుకుని వచ్చావని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం. నువ్వు తిరగవలసిన గొల్లప్రోలు మండలాన్ని వదిలేసి, గొల్లప్రోలును వదిలేసి, నువ్వు ఇచ్చిన జగనన్న కాలనీని వదిలేసావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే జగనన్న కాలనీలోకి ఒకసారి వచ్చి వెళ్ళు. ఇంకా సమయం ఉంది కాబట్టి ఇప్పుడు ముందుగా చెప్తున్నాను. జగనన్న కాలనీలో నలభై ఎకరాల్లో నువ్వు ఇచ్చిన రెండు వేల పట్టాలు ఇళ్లలో ఆ కాపురాలు ఎలా చేస్తున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారో ఒకసారి వచ్చేళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఏలేరు ఆధునీకరణ సర్వనాశనం చేసింది నువ్వు, తెచ్చింది మేము, రద్దు చేసింది నువ్వు. ఈవేళ ఏ ముఖం పెట్టుకుని పిఠాపురం వరద వరద పర్యటనకు వచ్చావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అసలు ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఉందో, ఎక్కడైతే కొన్ని సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారో గొల్లప్రోలు వదిలేసి సుద్దగడ్డ కొండకాలం ముంపు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఈబీసీ కాలనీలు వదిలేసి, అక్కడ జగనన్న కాలనీలు వదిలేసి, అక్కడ సూరంపేటను వదిలేసి నువ్వు ఇక్కడ ముద్దులు పెట్టుకుంటా తల నూరుతా నువ్వు ఇక్కడ పర్యటన చేయడం, అది నువ్వు భయపడి అక్కడ వెళ్ళట్లేదు. నీకు ఎంచేదని నువ్వు తప్పు చేసావు కాబట్టి భయపడి వెళ్ళట్లేదు. లేదంటే అక్కడ గొల్లప్రోలు వెళ్ళు, జగనన్న కాలనీకి వెళ్ళు. ఈవేళ కనీసం వరి కంకులు తీసుకొచ్చి రైతులు చూపించ చూపిస్తుంటే నీ సెక్యూరిటీ దోసుకుని వెళ్ళిపోతున్నారు. మాదాపురంలో లోపలికి రమ్మంటే రానని చెప్పి వెళ్ళిపోయావు. నువ్వు ఎందుకు వచ్చావు వరద పర్యటన అని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. అసలు వరద కారకుడు నువ్వు. ఈ నష్టానికి ఏలే కింద ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో నష్టం పడిన రైతులకి ఆర్థిక ఇబ్బందులకి కారకుడు నువ్వు. ఈవేళ కంటితూపు చర్యలుగా నువ్వు పర్యటనకు వస్తే మర్చిపోరు ప్రజలు ఎవరు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన ఏదైతే వచ్చాడో అతను తప్పులు కప్పిపుచ్చుకోవాలని, నేనేది తప్పు చేయలేదని ఒక ఆలోచన చేయాలన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చాడు. మొత్తం సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గ రైతాంగాలకి నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి.